గౌహతి నగరాన్ని ప్రపంచ పర్యాటక పటంలో నిలిపే అద్భుతమైన ప్రాజెక్ట్. అభివృద్ధి, వారసత్వం, టూరిజానికి new destination gateway of Guwahati గురించి దేశమంతా ముచ్చటగా మాట్లాడుకుంటోంది.
బ్రహ్మపుత్ర నదీ తీరాన్ని అందంగా మలుస్తూ గౌహతిని ఈశాన్య భారతదేశానికి ఎంట్రన్స్ క్యాపిటల్గా మార్చే ప్రయత్నమే Gateway of Guwahati. అస్సాం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ ఇది. బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఓల్డ్ గౌహతిని ఆధునిక గౌహతితో కలుపుతూ రూపుదిద్దుకున్న project Gateway of Guwahati. Gateway of Guwahati ఈశాన్య భారతానికి స్వాగత ద్వారం. బ్రహ్మపుత్ర నదీ తీరంలో నిలిచిన అస్సాం ఆత్మగౌరవానికి ప్రతీక. గౌహతి నగరాన్ని ప్రపంచ పర్యాటక పటంలో మరింత బలంగా నిలపడానికి రూపుదిద్దుకుంటున్న అద్భుత ప్రాజెక్ట్. అభివృద్ధి, వారసత్వం, పర్యాటకానికి నూతన చిరునామాగా Gateway of Guwahati. ఇది కేవలం నిర్మాణం మాత్రమే కాదు, అస్సాం చరిత్ర, సంస్కృతి, ప్రకృతి అందాలకు ఒక విజువల్ డిక్లరేషన్. అత్యాధునిక ఆర్కిటెక్చర్తో నిర్మితమవుతుండడమే కాకుండా అస్సాం సంప్రదాయ ఎలిమెంట్స్తో డిజైన్ అవుతోంది. పర్యాటకుల కోసం ప్రత్యేక వ్యూ పాయింట్స్, రివర్ ఫ్రంట్ వాక్వేలు, సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఓపెన్ స్పేస్లు, లైట్ అండ్ సౌండ్ షో ఏర్పాట్లకు అనువైన వేదికగా కూడా మారింది. Gateway of Guwahati పూర్తయితే కామాఖ్యదేవి ఆలయం, ఉమానంద ద్వీపం, బ్రహ్మపుత్ర క్రూడ్ టూరిజం అన్నింటికీ Gateway of Guwahati కేంద్ర బిందువుగా మారనుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కూడా లభిస్తున్నాయి. చిన్న తరహా వ్యాపారాలకు ప్రోత్సాహంతో పాటు సాంస్కృతిక కళాకారులకు ఓ సరైన వేదిక లభించనుంది. గౌహతిని ఈశాన్య భారతదేశానికి ప్రధాన ద్వారంగా నిలపాలన్న లక్ష్యంతో అస్సాం ప్రభుత్వం 400 కోట్ల రూపాయల వరకు వెచ్చిస్తోంది. రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్, పర్యాటక సదుపాయాలు, ల్యాండ్స్కేపింగ్, రోడ్ కనెక్టివిటీ మాత్రమే కాకుండా పర్యావరణానికి ఎలాంటి హాని లేకుండా నిర్మాణ పనులు చేస్తోంది ప్రభుత్వం. ఇందుకు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అందుతోంది. స్వదేశ్ దర్శన్ స్కీమ్ కింద కేంద్రం నిధులు మంజూరు చేసింది. ఈ ప్రాజెక్టుతో బ్రహ్మపుత్ర నది ఒడ్డున శతాబ్దాలుగా నివసిస్తున్న ట్రైబల్స్ జీవన విధానాన్నే మార్చే అవకాశం ఉంది. ప్రధానంగా మిసింగ్, బోడో, రభా, సోనోవాల్ కచారి, తివా, దియోరి వంటి గిరిజన తెగలకు ఎంతో ఉపయోగకరంగా మారింది. దాదాపు 250 నుంచి 300 గ్రామాలు బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉన్నాయి. ఇందులో 60 నుంచి 70% గ్రామాలు ట్రైబల్ ఆధిక్యమే. ఇవన్నీ నదీ మార్గ అభివృద్ధితో నేరుగా లాభపడనున్నాయి. Gateway of Guwahati పూర్తయితే దేశ విదేశాల పర్యాటకుల సంఖ్య పెరగడమే కాకుండా స్థానిక వ్యాపారాల వృద్ధి చెందుతుందని, బోట్ ఆపరేటర్లు, టూరిస్ట్ గైడ్లు, భద్రత, నిర్వహణ సిబ్బంది రూపంలో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని, గౌహతి రియల్ ఎస్టేట్, హాస్పిటాలిటీ వంటి రంగాలకు బలమైన మద్దతు లభిస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇది కేవలం నిర్మాణం మాత్రమే కాదు, ఈశాన్య భారత భవిష్యత్తుకి వేసిన బలమైన పునాది అని చెబుతున్నారు ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ కామాండో బోరా.
Namaskar.
I am Commander Bora, retired from the Indian Navy, and I look after the operations, sales and marketing of Assam Inland Waterways Company Limited. In short, AIWCL. You can see this place has been developed. It's a modular terminal, and we have passenger services, tourists, all will start. We have just started from here. This place was inaugurated on 7th of December, and Honorable Minister Srimati Sitharaman was here along with our Chief Minister, and the terminal is made, it's a quite passenger-friendly terminal. You can see that we have got all the amenities. We have got starting with e-ticketing for the passengers, and then we have sitting space for them. We have got a baby creche, first aid room, and we have got our offices here. We will be starting our stalls very shortly from here. And you can see the link span which is there. It is around 178 meters from here. And berthing pontoons are designed in such a way that at any time of the year, water level is available. The lowest water level is always keeping in mind. Also, the terminal is designed in such a way that along with the water rising of the water, the link span will go up and go down also. So it's a dynamic link span which has been designed. And we just started our sunset and evening cruises from here, and we look forward to people coming and utilizing this facility in Guwahati. It's a beautiful place. We can see a lot of activities of boats. We have got catamarans of 100 passengers plus around 50 bikes can be taken from here. Plus we have got our search and rescue vessels. We have got three of them, one in Guwahati, one in Jorhat, and one in Dhubri. Plus we have got survey boats which will be carrying out survey of the river, and at any time of the day, any time of the year, so that we can get the map of the terrain of the river. Plus we have also getting a night navigation program. We have got an app developed by IIT Madras. So we are going to start this night navigation from here also through the app based, and the data of the depth will be fed into the app, and you can get a location and how to navigate in this area.
బ్రహ్మపుత్ర నది మార్గంగా బంగ్లాదేశ్తో పాటు ఇతర దేశాల నుంచి చొరబాటుదారులు అక్రమంగా చొరబడే ప్రయత్నాలను కూడా అడ్డుకుంటున్నారు. సరిహద్దుల వెంట బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్తో పాటు నది సరిహద్దుల దగ్గర ప్రత్యేక వాటర్ వింగ్ యూనిట్లు రాత్రింబవళ్లు గస్తీ కాస్తున్నారు. అనుమానాస్పద బోట్లను గుర్తించి తక్షణ తనిఖీలు చేస్తున్నారు. స్థానిక పడవలకు రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు.
చొరబాటుదారులకు చెక్ పెడుతుంది. పొరుగు దేశాల అక్రమ వలసలకు అడ్డుకట్టపడుతుంది. గేట్వే ఆఫ్ గౌహతి ప్రత్యేకతలు అన్ని ఇన్ని కావు.
గేట్వే ఆఫ్ గౌహతి ద్వారా ప్రయాణం సంప్రదాయ పడవ ప్రయాణం పద్ధతిలో ఉండదు. సెమీ ఎయిర్పోర్ట్ మోడల్ తరహాలో రూపొందించారు. ప్రయాణికులకు 3 రకాల టికెటింగ్ సదుపాయాలు ఉన్నాయి. Online ticket booking, terminal counter ticketing. Tour ఆపరేటర్లు క్రూజ్ సేవల ద్వారా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఒక్కో బోటు క్రూజ్లలో సీట్ నెంబర్తో కూడిన టికెట్ ఇస్తారు. టికెట్ ప్రారంభ ధర కేవలం 5 రూపాయలు మాత్రమే. పూర్తి ఎయిర్పోర్ట్ లాంటి భద్రతా తనిఖీలు కాకపోయినా ఎయిర్పోర్ట్ తరహా క్రమశిక్షణతో టెర్మినల్ వ్యవస్థ ఇక్కడ ఉంది. ప్రత్యేకంగా ప్యాసింజర్ టెర్మినల్ భవనం, టికెట్ చెకింగ్ గేట్లు, క్యూ సిస్టమ్, వెయిటింగ్ లాంజ్లు, అనౌన్స్మెంట్ సిస్టమ్, అవసరమైన సందర్భాల్లో గవర్నమెంట్ ఐడి చెకింగ్, నిషేధిత వస్తువులను అనుమతించకపోవడం వంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రతి బోటు ప్రయాణ వివరాలను డిజిటల్గా నమోదు చేస్తున్నారు. ప్రయాణికుల సంఖ్య, రూట్ టైమింగ్ రికార్డ్ చేస్తున్నారు. అవసరమైతే రియల్ టైం ట్రాకింగ్తో పాటు ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీంలను సిద్ధంగా ఉంచారు.
గేట్వే ఆఫ్ గౌహతి ప్రాజెక్టు పూర్తయితే అస్సాం కిరీటంలో మరొక కలికితురాయి చేరినట్టే. దేశ విదేశాల పర్యాటకుల సంఖ్య మరింత పెరుగుతుంది. స్థానిక వ్యాపారాల వృద్ధి రెండింతలవుతుంది. గేట్వే ఆఫ్ గౌహతి నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి మనకు అందిస్తారు.
విశాలంగా ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నదికి రెండు వైపులా దాదాపు 200 వరకు గ్రామాలు ఉన్నాయి. అటు నుంచి రెగ్యులర్గా చాలామంది గౌహతి ఇతర ప్రాంతాలకు ట్రావెల్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఈ బ్రహ్మపుత్ర నదిని దాటుకొని రావాలంటే బై రోడ్డు మార్గంలో రావాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. దానికి తోడు చాలా టైం కూడా పడుతుంది, ఖర్చు కూడా కూడుకున్నటువంటి పని. అయితే వాటర్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేందుకు 770 కోట్ల రూపాయల వ్యయంతో అస్సాం గవర్నమెంట్ ప్రత్యేకంగా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఏరియాలో బోటింగ్ను ఏర్పాటు చేశారు. ఇవి దాదాపు 100 మందిని ట్రావెల్ చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉన్నాయి. అందులో 6 కార్ల వరకు ఒక్కో బోట్లో వెళ్తాయి. 50 టూ వీలర్స్ వరకు అందులో కెపాసిటీ ఉంటుంది. నిత్యం ఇవి రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూనే ఉంటాయి. చాలామంది రూరల్ ఏరియాస్లో పండించినటువంటి పంటలను గౌహతి దాకా తీసుకొని రావడం చేస్తూ ఉంటారు. లేకపోతే అక్కడ ఉండేటటువంటి హ్యాండ్లూమ్స్ కానీ హ్యాండీక్రాఫ్ట్స్ కానీ వాటన్నిటిని అక్కడ తయారు చేసి తీసుకొచ్చి గౌహతిలో అమ్మడానికి ఏర్పాటు చేస్తూ ఉంటారు. లేదా గౌహతిలో ఇతరత్ర పనుల నిమిత్తం కానీ ఉద్యోగాల నిమిత్తం రావాలంటే వాళ్ళు బై రోడ్ రావాలంటే చాలా దూరం పడుతూ ఉంది. దానికి తోడు ఎక్స్పెన్సివ్ కూడా, అటు ఖర్చుతో కూడుకున్న పనే కాకుండా దాదాపు టైం కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి వీటన్నిటిని ఉపయోగించుకోవడం ద్వారా వాళ్ళకు టైము తగ్గుతుంది, అదేవిధంగా ఖర్చు కూడా తగ్గుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ బోట్స్ అన్నీ ఇక్కడ గౌహతి టౌన్లో నుంచి ఏర్పాటు చేశారు. గేట్వే ఆఫ్ గౌహతి అని చెప్పి దీన్ని నిర్మించారు. ఇక్కడ నుంచి ఈ బోట్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం అక్కడ బోట్స్ అన్నీ కూడా ఒడ్డున ఆగి ఉన్నాయి. అందులో టికెట్స్ తీసుకొని దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ బోట్ ఒక్కొక్క రూట్లో వెళ్తూ ఉంటుంది. అక్కడ ముందుగానే డిస్ప్లే చేస్తారు ఏ బోటు ఏ రూట్ ద్వారా వెళ్తూ ఉందని చెప్పి. మనం చూస్తున్నటువంటి ఎంటైర్ ఈ విశాలమైనటువంటి బ్రహ్మపుత్ర నది కూడా కొన్ని కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. ఆయా గ్రామాలకు వెళ్తున్నటువంటి బోట్స్ వాటికి సంబంధించినటువంటి నెంబరింగ్ కూడా ఏర్పాటు చేశారు. మనం ఫర్ సపోజ్ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ ద్వారా అక్కడికి వచ్చి ఏ నెంబర్ గల బస్సు లేకపోతే ఏ నెంబర్ గల ట్రైన్ ఏ రూట్లో వెళ్తుంది అని ఏ విధంగా డిస్ప్లే చేస్తారో, ప్రస్తుతం మనం అక్కడ చూస్తున్నటువంటి బోర్డు పైన కూడా నెంబర్ ఉంది. ఆ విధంగా నెంబరింగ్ని ఏర్పాటు చేస్తారు. అది వెళ్ళేటటువంటి రూట్ మార్గాలు వాళ్ళకు ఐడియా ఉంటుంది కాబట్టి ఆ బోట్స్ని ఎక్కి వాళ్ళు వెళ్తూ ఉంటారు. చాలామంది ఇక్కడ గౌహతి దాకా వచ్చి టూ వీలర్స్ అన్నింటినీ కూడా బోట్లో ఎక్కిస్తారు. మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోయిన తర్వాత బోట్లో నుంచి వాళ్ళ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కూడా బయటకు తీసుకోవచ్చు. అంటే దాని ద్వారా ఇతర రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడికే పరిమితం అయిపోయి అక్కడే ఉద్యోగాలు చేసుకోవడం కాకుండా గౌహతి, అస్సాం సిటీ కానీ లేకపోతే ఇక్కడ నుంచి డార్జిలింగ్ ఇట్లాంటి ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పటికే చాలా బోట్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. మనం దూరంగా చూస్తున్నటువంటి ఆ ద్వీపం మాదిరిగా ఏదైతే కనిపిస్తుందో అది ఉమానంద టెంపుల్. అది చాలామంది గౌహతిలో ఉన్నటువంటి కామాఖ్యదేవి ఆలయాన్ని సందర్శించుకున్న తర్వాత ఉమానంద స్వామి ఆలయాన్ని కూడా దర్శిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళాలంటే రోడ్డు మార్గం లేదు, చుట్టూ వాటర్ ఉంటాయి, మధ్యలో కొండ ఉండి ఆ కొండపైన ఉమానంద ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళాలనుకుంటే పర్యాటకులు ఖచ్చితంగా బోట్లోనే వెళ్ళాలి. సో వాళ్ళు వెళ్ళడానికి కూడా కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ ఇక్కడ గేట్వే ఆఫ్ గౌహతిని ఏర్పాటు చేసిన తర్వాత దీని ద్వారా పర్యాటకులు ఈజీగా వెళ్ళగలుగుతున్నారు. అందులోనూ కేవలం ఒక్కొక్క పర్సన్కి 5 రూపాయలు మాత్రమే టికెటింగ్ పెట్టారు, అది కూడా ఈ టికెటింగ్. ఎవరైతే ప్రయాణికులు వెళ్ళాలనుకుంటారో వాళ్ళు తమ మొబైల్ నెంబర్ ద్వారా ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, దాని ద్వారా వచ్చినటువంటి ఈ టికెట్ ద్వారా ట్రావెల్ చేయొచ్చు, లేదా 5 రూపీస్ టికెట్ను కొనుగోలు చేసి కూడా ట్రావెల్ చేయొచ్చు. అయితే ఇందులో సెక్యూరిటీ అంశంతో కూడా ముడిపడినటువంటి అంశం, ఎంటైర్ బ్రహ్మపుత్ర నదికి చివరిలో బంగ్లాదేశ్ బార్డర్ కూడా ఉంటుంది కాబట్టి బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబాటుదారులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఇంకా సెక్యూరిటీ పరంగా కూడా మరింత పటిష్టం చేస్తున్నామని చెప్తున్నారు. దానికి సంబంధించి ఇండియన్ ఆర్మీ, బిఎస్ఎఫ్ వాళ్ళు చూస్తున్నారు, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ రూరల్ ఏరియాస్లో బ్రహ్మపుత్ర నది చుట్టూ ఉన్నటువంటి 189 పైగా గ్రామాలు ఏవైతే గుర్తించారో అందులో ఉన్నటువంటి వాళ్ళ కోసమే, వాళ్ళు సిటీ దాకా రావడం కోసమే ఈ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. కెమెరామ్యాన్ విశ్వపాల్తో రవికుమార్, NTV, గౌహతి నుంచి.